Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇక ప్రజల్లోకి రాబోతున్నారు. ప్రజలతో నిరంతరం ఉండేందుకు తన కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు. ఇప్పటికే రైతుల పక్షాన అనేక రకాలుగా కూడా నిలబడిన బీఆర్ఎస్ పార్టీ గతంలో రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం కావచ్చు, రైతులు మరణిస్తే వాళ్లకు సంబంధించి రైతు భరోసా కావచ్చు, దానితో పాటుగా రైతు రుణమాఫీ కావచ్చు. 35 లక్షల పైచిలుకు మంది రైతులకు కూడా ఒకే దఫాలో కూడా లక్షలోపు రుణమాఫీ చేసిన ఘనత గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకే దక్కుతుంది. ఎస్, ఇప్పుడు ప్రజలు 8 నెలల్లో చాలా అవస్థలు పడుతున్నారు. ఎటువైపు చూసినా కన్నీళ్ల బాధలే కనబడుతున్నాయి. ఓ పక్కన దాదాపుగా 100%లో 20% మందికి కూడా రుణమాఫీ కాకపోవడం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎస్, ఇప్పుడు కేసీఆర్ ప్రజల్లోకి రాబోతున్నారు. ఇన్నాళ్ళుగా ఆ లిక్కర్ స్కామ్ అనేది కేవలం ఒక నాన్ సెన్స్ అంటూ, ఉత్తదే అంటూ రకరకాలుగా కావాలని రాజకీయ క్రీడలో, రాజకీయ కోణంలో రాజకీయంగా కుట్రపూరితంగా ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసిన విషయం విదితమే. సో కవిత బయటికి రాగానే తన కార్యాచరణ ప్రకటించబోతారని అందరూ ఊహించారు. కరెక్టే, రేపటి నుంచి ప్రజలలో కేసీఆర్ ఉండబోతున్నారు, ప్రజల పక్షాన కేసీఆర్ ఉండబోతున్నారు. ఇప్పటికే రైతులకు రుణమాఫీ కాలేదని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అగ్గికి ఆజ్యం పోస్తా ఉంటే, మరోవైపు కేసీఆర్ దెబ్బకు కాంగ్రెస్ పార్టీ చతికిలబడుతుందా, కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా కుదేలవుతుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకంటే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రుణమాఫీ కావాలంటే 49,500 కోట్లు అవసరం. కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన కేబినెట్ కేవలం 31,000 కోట్లకే కుదిలించింది. కుదించినప్పటికీ రాష్ట్ర శాసనసభలో 26,000 కోట్లకే ఫైనల్ చేశారు. కానీ రుణమాఫీ చేసింది దాదాపుగా 17,933 కోట్లు మాత్రమే. ఇందులో రేషన్ కార్డు కిరికిరితోని చాలా మందికి రుణమాఫీ కాలే, దాంతోపాటు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినందుకు రుణమాఫీ కాలే. దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక అంశం ఏంటంటే చర్చించుకోవాల్సింది రైతులకు సంబంధించి చాలా మంది ఏదైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళ కుటుంబాలకు కూడా రుణమాఫీ కాలే. ఇంకో పక్కన బ్యాంకు టెక్నికల్ సమస్యలు అంటూ రుణమాఫీ కాలే. ఇంకో పక్కన రైతులకు సంబంధించిన పేర్లు సరిగ్గా లేవంటూ రుణమాఫీ కాలే. ఎటువైపు చూసినా రైతులకు సంబంధించి అగమ్య గోచరంగా మారిపోయిన పరిస్థితి ఒకవైపు ఉంటే, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 13 అంశాలతోని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చగా 100 రోజులలో మేము హామీలను అమలు చేస్తామంటూ చెప్పిన అంశం మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎక్కడ అమలు కాలే. దాంతో పాటుగా ఈ తెలంగాణలో ఉన్న హిందువులందరూ కూడా చాలా ప్రగాఢంగా విశ్వసించే దేవుళ్లపైన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రమాణం చేసినప్పటికీ కూడా మాట తప్పారు అనే విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిందే. ఇలాంటి పరిస్థితులలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గ్రౌండ్ లెవెళ్లలో ప్రతి గ్రామంలోని గడపను తట్టబోతున్నారు, ప్రతి మండలంలోని ఇల్లును తట్టబోతున్నారు, ప్రతి నియోజకవర్గంలోని ప్రజలతో మమేకం కాబోతున్నారు, జిల్లాలతో ప్రజలతో మాట్లాడబోతున్నారు, రైతులతో రైతు పొలంలో రైతు సంబంధించిన భూములలో రైతులతోనే నేరుగా పంట పొలాలలో చర్చించేందుకు రంగం సిద్ధమైంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇక మరికొన్ని గంటలలో కూడా చంద్రశేఖరరావు గారి షెడ్యూల్ కూడా విడుదలవుతుంది. ప్రజల పక్షాన నిలిచేందుకు తాను సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే మనకు అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇన్నాళ్ళు పూర్తి స్థాయిలో కూడా కవితకు సంబంధించిన ఆ కేవలం బెయిల్ విషయంలో కూడా తర్జన భర్జన పడాల్సిన పరిస్థితి ఏర్పడింది.